Welcome to SR Real Estate. మీరు చూస్తున్న ఈ హౌస్ టోటల్గా 38 లక్షలు. ఈ హౌస్ 2 BHK house Hyderabad Ghatkesar దగ్గరలో ఉంటుంది. ఘట్కేసర్ రింగ్ రోడ్కి నియర్ NFC నగర్లో ఉంటుంది. వరంగల్ హైవే నుండి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది మరియు రెడ్ బ్రిక్స్ తోని కంప్లీట్ చేశారు ఈ 2 BHK house. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి 9533344166. పూర్తిగా కంప్లీట్ అయి ఉంది, రెడీ టు మూవ్ అండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయవచ్చు.